మంచిగా చూపి.
మనసు మరే మత్తుగా తూగిపోతున్న.
దాపెడుతుంటే చూసింది.
యమ్మ.
నువ్వే నువ్వే ఓపెన్ చేయి.
నేను ఓపెన్ చేస్తా.
షాక్ అవుతారు మెల్లగా. ఇంట్లో కోసము ఇది తీసుకున్నాము వీళ్ళు.
ఈ డెక్క ఏడోన్ చేయాలి,
అది ముయ్యే, అది ముయ్యే.
ఇది ఏడోన్ చేయాలి.
ఆ, అదే అది పక్కన అటు ఇంకోటి చూడు.
అన్న వచ్చినాక చూపిద్దాం అనుకో. రైట్ రా. ఇదిగో డెక్కే, ఇదిగో డెక్కే.
నీకోసమే కాదు.
డెక్క
ఆన్ చేయనా?
నేను ఆడుకునే car అనుకున్నా.
ఆడుకునే కారంట. ఆగు ఆగు ఆగురా, ఆన్ చేయాలి.
ఇస్తా ఇస్తా,
కనెక్ట్ అయింది, కనెక్టెడ్.
ఏ దానికి కనెక్ట్ అయింది?
దానికి ఇది ఆన్ చేయరా? ఆ.
మంచిది video.
Welcome to Alt Classic.
ఏమైనా పెట్టు, ఏమైనా పెట్టు పాట పాటలు. ఆడుకునే car కాదు,
ఆడుకున్నది కూడా.
చేత చిక్కిందిరా, కళ్ళార చూసుకున్న ధన్యోస్మిరా, తనందాన్ని
ఇది ఎట్లా పెట్టాలి?
చూపిస్తాను.
కళ్ళకద్దరా.
నచ్చిందా? లైట్
డాడీ గాలి వస్తుంది,
ఇలా గాలి వస్తుంది.
గాలి వస్తుంది.
అట్లా ఫోటో తీయ ఒకటి, వీడియో తీస్తా ఒకటి.
ఇది అనుకున్నాంటే ఈ డెక్ అనుకున్నా, ఇది లైట్.
మస్తుంది కదా, నచ్చిందా?
డాడీ
ఇట్లా పోతుంది కానీ ఆడుకోవద్దు. ఇట్లా రేడియో కూడా వస్తుంది.
అమ్మ ఫోన్, అత్తమ్మ.
అరే నైనా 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 అరే నైనా అరే అరే అరే
అరే నాయన నాయన
ఏముందిరా ఈ అద్భుతాన్ని చూడు మారిందిరా.
అది బంద్ చేయి. మనం ఎక్కడికైనా తీసుకుపోయి ఇది అర్థం. ఓయ్ మధ్య స్కూటీలు కార్లు ఇవి అనుకుని అయిపోయినట్టుంది.
ఆ,
నేను ఇది
మనసు మరీ మత్తుగా
చూడు, నేను ఇదేమనుకున్నా తెలుసా?
తూగిపోతున్నది ఏమో ఈ వేళ.
అమ్మ ఆగను.
నేనే పెట్టినా నానా.
ఏ నువ్వు
ఇది వచ్చిందో రాలేదు రా, వచ్చిందంట.
వచ్చిందంట.
సూపర్ ఉంది డాడీ. నేను ఏమనుకున్నా తెలుసా, ఇది ఇక్కడ నొక్కితే ఈ car ఇట్లా ముందరికి పోతా అనుకున్నా.
ఆహా నేను ఆడుకోవద్దు అన్న,
అంటే రేడియో ఇది ఎందుకు ఇచ్చారు
రేడియో వస్తుంది.
అంటే?
మనం నువ్వేం పెట్ట
Welcome to Alt Classic. Bluetooth mode.
అంటే దీనికి రెండు ఛార్జింగ్ పెట్టొచ్చా? రెండా?
ఏ చెప్పు. రెండు ఛార్జింగ్ కాదు, అది యూబిఎస్, అది మెమొరీ కార్డ్.
ఇది ఛార్జింగ్.
ఇది ఇది యూబిఎస్, దానికి కనెక్ట్ చేసేది.
మళ్ళీ ఛార్జింగ్ ఎట్లా
ఇది మెమొరీ కార్డు, ఇది ఛార్జింగ్.
అనుకున్నా, అందుకే నా చేపలకి తోలుకోలేవు.
పెట్టు.
డాడీ డాడీ
అంతగా కావేస్తావే గిల్లి, అందుకే బంధించై నన్నల్లి కిలాడి కోమలి వరేవా.
అన్న రాడిదామా? అప్పుడు లోపల పెడతా, అప్పుడు సౌండ్ వస్తుంది.
అన్న వచ్చినాక పాటలు పెడతాము, ఆ సౌండ్ వస్తుందని దేవులాడతాడంట.
ఆ, సరే.
ఏడవైనా బీరువా కింద పెడతాం.
అన్న వచ్చినప్పుడు నేను దొరికొస్తా.
పెట్టు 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 నాయనా.
నిజంగా car లాగా ఉందా లైట్?
కాఫీ తాగాలి.
నేను car అనుకున్నాను. అమ్మ
ఏ లైట్లు కూడా వస్తున్నాయి, లారీ లైట్లు రా. ఏ car లైట్లు రా అవి. చూపి, మంచిగా చూపి, మంచిగా చూపి.
కళ్ళకి వేసుకో.
మనసు మరీ
మత్తుగా తూగిపోతున్నది ఏమో ఈ వేళ.
వయసు మరీ వింతగా విస్తుపోతున్నదే నీదే ఈ లీల.
డాడీ టీచర్కి పంపించొద్దు. ఇదెంత ఇదెంత
టీచర్లకు పంపించక అంటుంది.
సన్ రూఫ్ car నాన్న అది. సన్ రూఫ్ పైన ఓపెన్ అవుతుంది అది.
అంటే ఇదా ఎట్లా?
ఆ.
ఏ కాదు, అరే లైటా?
ఏ ఓపెన్ కాదురా, అట్లా ఉంది. ఆ?
లైట్ ఆన్ అయిపోయి ఉందట, కళ్ళకు గుచ్చుకుంటుంది.
సరే తీసేస్తున్నా, బాయ్ బాయ్.
ఎఫ్ఎం వస్తుందేమని చూస్తుండ్రా.
వస్తుంది.
ఒకప్పుడు ఎఫ్ఎంఏ వింటుంటే మనం. ఇంకొకటి తీసుకోవాలా మైక్. అదే ఇప్పుడు షాప్ కట్టినప్పుడు మైక్ తీసుకుంటున్నాడు. షాపులు ఇప్పుడు షాపు కట్టినప్పుడు
ఆన్ చెయ్యకు డాడీ. నేను ఎందుకు ఇచ్చారు?
మెట్రో ట్రైన్ ట్రైన్ వస్తుంది, అట్లనే వస్తుంది అది.
ఆగ్రా ఆగ్రా ఎఫ్ఎం వస్తుంది ఆగ్రా.
మంచిది, బాయ్ బాయ్.